రాష్ట్ర వ్యాప్తంగా పీజీ చేస్తున్న వైద్య విద్యార్థుల క్రికెట్ టోర్నమెంట్ను ఈ నెల 3వ తేదీ ఉదయం నుంచి 5వ తేదీ సాయంత్రం వరకు ఎస్వీ మెడికల్ కళాశాల క్రీడా మైదానంలో నిర్వహిస్తున్నట్లుగా ఆ కళాశాల ఫిజిషియన్ డాక్టర్ తులసిరామ్ పిలుపునిచ్చారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు డాక్టర్ వినీత్, పిఆర్ఓ కిరణ్లతో కలిసి తులసిరామ్ మాట్లాడారు. దాదాపు 300 మంది డెంటల్ పీజీ చేస్తున్న 15 కళాశాల విద్యార్థులు టోర్నమెంట్లో పాల్గొంటున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లతో పాటు మదర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ మదన్, మెడికో హాస్పిటల్ అధినేత డాక్టర్ ప్రవీణ్ తదితరులు విచ్చేస్తారని తెలిపారు. పీజీల క్రికెట్ టోర్నమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో జరిగిందని చెప్పారు. కానీ రాయలసీమ మొత్తానికి మొదటిసారి డెంటల్ పీజీల టోర్నమెంట్లు నిర్వహిస్తున్నామని అన్నారు. తిరుపతి జిల్లా క్రికెట్ అసోసియేషన్ వారి సహకారంతో తాము నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. వైద్య విద్యార్థులకు ఎక్కువగా స్ట్రెస్ ఉంటుందని, కనుక మానసిక ఉల్లాసం, ఉత్సాహంతో పాటు రిలీఫ్ అవ్వడానికి ఈ టోర్నమెంట్లు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ టోర్నమెంట్లో భోజన సదుపాయాలు, ఇతరత్ర సౌకర్యాలను కూడా కల్పిస్తున్నట్లుగా వెల్లడించారు. శ్రీకాకుళం, కర్నూలు తదితర ప్రాంతాల నుంచి వైద్య విద్యార్థులు టోర్నమెంట్లకు విచ్చేస్తున్నట్లుగా తెలియజేశారు.
వాళ్ళు they are doing a lot of help to us.
ఈ రాయలసీమ టోర్నమెంట్ తర్వాత మళ్ళీ ఎక్కడ కండక్ట్ చేస్తారు?
సార్, ఈసారి టోర్నమెంట్ అయిపోయిన తర్వాత ఒరిజినల్గా మనకు మళ్ళీ థర్డ్ డే అంటే లాస్ట్ క్లోజింగ్ సెరమనీ అప్పుడు మనకు స్పోర్ట్స్ సెక్రటరీ వస్తారు సార్, ఎస్వి యూనివర్సిటీ నుంచి, సారీ యూనివర్సిటీ నుంచి మనకు ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి వస్తారు, డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి వాళ్ళు అనౌన్స్ చేస్తారు సార్.
డాక్టర్ ఎన్టీఆర్.
అంటే ఇప్పుడు ఆల్ పీడీస్ గ్యాదర్ అవుతారు, ఫిజికల్ డైరెక్టర్స్ గ్యాదర్ అయిన తర్వాత వాళ్ళు డిసైడ్ చేస్తారు నెక్స్ట్ ఏ ఏరియాకి పంపించాలి, ఏ ఏరియాలో కండక్ట్ చేయాలనేసి. So last day sir closing ceremony అప్పుడు వాళ్ళు అనౌన్స్ చేస్తారు సార్, నెక్స్ట్ ఈ కాలేజీలో కండక్ట్ చేస్తున్నాం అని చెప్పేసి.
ఎస్వి వైద్య కళాశాల తరపున ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ రేపు ఉదయం కలెక్టర్ గారి ప్రారంభోత్సవం క్రికెట్ టోర్నమెంట్ ఉంటుంది కాబట్టి అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతూ, తప్పనిసరిగా ఈ యొక్క ఫస్ట్ జరుగుతున్న క్రికెట్ మ్యాచ్ కాబట్టి దయచేసి అందరూ కూడా బాగా కవర్ చేసి, ఇంతవరకు స్టేట్లో ఒకసారి వేరే కాలేజీలో జరిగింది, మన రాయలసీమలో ఎస్వి వైద్య కళాశాలలో ఇది ఫస్ట్ టోర్నమెంటు. వెటనరీ యూనివర్సిటీ వాళ్ళు, అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు కూడా మనకు గ్రౌండ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేసినట్లయితే మనకు డాక్టర్లకి ఎంతో ఒత్తిడి ఉంటుంది, అందులోనూ పీజీ డాక్టర్లకైతే ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. భారత ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంతవరకు క్రీడల్లో బాగా ప్రోత్సాహం చేసి తిరుపతిని కూడా ఒక క్రీడా డిస్టిక్గా తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా ఆలోచిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు 15 టీంలు, 15 కాలేజీలు, డెంటల్ కాలేజీలు, వైద్య కళాశాలలు అందరూ, ఇంతకు ముందుగా డెంటల్ వాళ్ళు సపరేటు, కాలేజీ వాళ్ళు సపరేట్ అనేది ఉన్నది. ఇప్పుడు అందరూ కూడా క్రోడీకరించుకొని పీజీ వైద్య విద్యార్థులకు జరుగుతున్న క్రికెట్ ఫస్ట్ టోర్నమెంట్ తిరుపతిలో నడుస్తుంది. కాబట్టి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ రేపు 3, 4, 5, 5వ తేదీ ఫైనల్స్ ఉంటాయి. పార్టిసిపేట్ చేసి దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను general surgery పీజీ SV మెడికల్ college నుంచి. నా పేరు వినీత్.
నేను క్రికెట్ టీం కెప్టెన్ని. ఇప్పుడు మా కాలేజీలో జరుగుతుంది inter state wide cricket tournament. జనరల్గా ఓన్లీ యూజీ స్టూడెంట్స్కి మాత్రమే ఉండేది, అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకి. ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి పీజీ స్టూడెంట్స్కి కూడా పెట్టారు. పీజీ వర్కింగ్ అవర్స్ ఎక్కువ ఉంటాయి జనరల్గా. సో మాకైతే స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. ఇట్లాంటి గేమ్స్ కండక్ట్ చేస్తే మేము హ్యాపీగా ఉంటాం, హ్యాపీగా వర్క్ చేసుకుంటాం, అవుట్పుట్ కూడా బాగుంటుంది. సో యూనివర్సిటీ దీన్ని కండక్ట్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సో రేపు ఓపెనింగ్ సెరమనీకి మీ అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాను. మీడియా మిత్రులందరూ రావాలని కోరుకుంటున్నాను.